పొత్తుతో వచ్చి ఇలా టార్గెట్ ఒకటి కూటమిగా రా
Janasena TDP పొత్తుతో వస్తున్నాయి కదా, వాటిపైన మీ ఒపీనియన్ ఏంటండి?
Janasena TDP bjp పొత్తుతోనే పార్టిసిపేట్ చేస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ని ఓడించడం అసాధ్యం అనే విషయం వాళ్ళకి అర్థమైనట్టుంది. అందుకని పొత్తుతో వచ్చి ఇలా టార్గెట్ ఒకటి, కూటమిగా రావడానికి కూడా ఒక టార్గెట్ ఒకటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి.
ఈసారి పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలుస్తారా?
గెలిచే అవకాశం ఉంది, గెలుస్తాడా లేదనేది ఒకేసారి చెప్పలేము. ఎందుకంటే అక్కడ గీతా గారు కూడా మంచి టఫ్ ఉన్న క్యాండిడేట్ కాబట్టి.
ఓకే. ఆ, సొంత చెల్లెలే తనని విమర్శిస్తుంది బయటకు వచ్చి, దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి? కన్న తల్లి కూడా లాస్ట్కి వస్తే.
వాళ్ళ వాళ్ళకి ఏదో పొత్తుల దగ్గర ఏదో ఇష్యూ వచ్చి తేడాలు వచ్చినాయని తెలుస్తుంది బయటికి, ఆ పరోక్షంగా ఉన్న ఇన్ఫర్మేషన్. కానీ ప్రత్యక్షంగా ఏం జరుగుతుంది వాళ్ళిద్దరి మధ్య అనేది మనకు తెలియదు.
అంటే ప్రతిపక్షాలు అలా విమర్శిస్తు విమర్శిస్తున్నాయి.
ప్రతిపక్షాలు అంటే ఎక్కడైనా విమర్శిస్తాయి కదా సార్. ఎందుకంటే అదర్ స్టేట్ లో కూడా చూడండి, అక్కడ ఒక ఆపోజిషన్ ఉంటుంది, అది కూడా ఈ అధికార పార్టీ మీద ప్రశ్నిస్తూనే ఉంటుంది ఏదో ఒక విధంగా.
ఓకే, నారా లోకేష్ గారు ఈసారి ఎమ్మెల్యేగా గెలిచే అవకాశాలు ఉన్నాయా?
నారా లోకేష్ గారు గెలుస్తారా లేదా అని ఇది కూడా నేను చెప్పలేను, కానీ కొంచెం డెవలప్ అయ్యారు నారా లోకేష్ గారు లాస్ట్ టైం కంటే ఇప్పుడు మంచి డెవలప్ అయ్యారు.
ఓకే, వీళ్ళ పొత్తులో మన పవన్ కళ్యాణ్కి అన్యాయం జరిగింది, ఇరవై ఒక్క స్థానాలే ఇచ్చారంటున్నారు, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు మనకు తెలియదు, దాని గురించి నేను చెప్పలేను.
ఎలక్షన్స్కి వచ్చే ముందు ప్రత్యేక హోదా తీసుకొస్తాను రాష్ట్రానికి అని చెప్పి అన్నారు. బట్ ఆ ప్రత్యేక హోదా గురించి మళ్ళీ ఏ మాట మాట్లాడట్లేదు గెలిచాక, దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి?
అంత ఐడియా లేదు యాక్చువల్ ఏం జరుగుతుంది చెప్పలేను.
ఓకే.